కానీ ఆ అవకాశం ఇండియా కూటమికి కనపట్టలేదు, కనుచూపు మేరలో కనపట్ల.
ఓకే,
భారతీయ జనతా భారతీయ ఒక ఒక దానికి ఏదో ఒక ఈల్డ్ ఉంటుంది కదా.
వరప్రసాద్ గారు ఏం చేయబోతున్నారు ఇప్పుడు?
భారతీయ జనతా పార్టీ ఇది హైయెస్ట్, ఇక ఇది ఇక్కడ బాటమ్, ఇక నుంచి డిక్లైన్ మొదలవుతుంది.
ఇక ఇక మళ్ళీ ఇప్పుడు అరవై మళ్ళీ ఇప్పుడు కాదు, ఇప్పుడు బీ ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఢిల్లీలో జరిగిన అవినీతిని అంతటిని బయటికి తీసి మళ్ళీ అవినీతి కారకాలు జైలుకి వెంటకి పంపిస్తున్నారంట ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు.
నరేంద్ర మోడీ వెళ్ళినాక బీజేపీ పరిస్థితి ఏంటో కూడా చూడండి. అవినీతి, ఒక్క నిమిషం సార్, అవినీతి ఏదైనా జరిగితే మాకు భయం సార్. అవినీతి ఏమి జరగలేదండి, ఇవన్నీ పొలిటికల్గా ఫ్రేమ్ చేసినటువంటివి ఇవి. ఏది కేసులు కానీ ఏవైనా సరే ఇవి ఏవి కూడా నిలబడే కేసులు కాదు. ఒక ఇప్పుడు వరకు అంతా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేత అన్నీ ఉన్నాయి. అరవింద్ కేజ్రీవాల్ ఎన్నో చోట్ల సెర్చ్ చేశారు, ఏమన్నా ఆధారాలు దొరికినాయా? ఇప్పుడు ఏది దొరకలేదు కదా ఆధారం.
దొరికాయి కాబట్టి లోపల పెట్టారు, ఇన్వెస్టిగేషన్ అయింది, ఇప్పుడు బెయిల్ మీద వచ్చారు ఆయన.
అక్కడ ఏది కూడా అరవింద్ కేజ్రీవాల్ గారు శీషమహల్ అని ఇవన్నీ కూడా గ్రాఫిక్స్ చూపిస్తున్నారు.
ఏదో కేసు నుంచి బయటకు వచ్చినట్టు చెప్తున్నారు ఆయన మిత్రులు.
ఆయన ఖర్చు పెట్టిన నలభై కోట్లు ఇరవై నాలుగు కోట్లు కూడా అది ప్రభుత్వ భవనం పీడబ్ల్యూడి కింద ఖర్చు పెట్టారు. కానీ ఆయన మన ఆహా
అంటే కింద పడుకుంటాను, సామాన్యుడితో ఉంటానన్న కేజ్రీవాల్ ముప్పై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అద్దాల
నా వ్యాగనార్లోనే తిరుగుతాను.
వ్యాగినార్లో ఒకప్పుడు ఆహా పదేళ్ల కింద మనం
మేడ.
అద్దాల మేడ మంచిదే, బా బాత్రూమ్స్.
వ్యాగినార్లో తిరిగాము, మనమే తిరగట్లేదు కదండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యాగినార్లో ఎలా తిరుగుతాడండి ఇవాళ?
సరే మర్చిపోయి, గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత వీళ్ళు బీజేపీ వాళ్ళు మొత్తం చూపిస్తున్నారు, మొత్తం అది కూడా శేషమాల రహస్యం చూపిస్తున్నారు.
మనమే తిరగట్లేదు కదా. పదేళ్ల కింద తిరిగిన ఆల్టోలు వ్యాగినార్లో,
అది కూడా చూడాలని ఢిల్లీ ప్రజలు కోరుకుంటున్నారు.
ఇప్పుడు మీరు చూపిస్తారా? గెలిచే ఎలాగో గెలిచారు కాబట్టి
అదే అదే.
పదేళ్ల కింద నేను ఐకియా ఫోన్ వాడానంటే ఇవాళ ఐకియా ఫోన్ ఏమన్నా వాడుతున్నా?
శీషమహల్ ఏముందనేది చూపిస్తున్నారా? Right, thank you very much Varaprasad గారు, thank you very much Chandu Srinivas, thank you very much Krishnakanth గారు. ఆర్టీవీ స్టూడియోకి వచ్చి ఢిల్లీ ఎన్నికల ఫలితాల విశ్లేషణలో పాల్గొన్నందుకు. బీజేపీ నలభై ఏడు స్థానాల ఆధిక్యతతో దూసుకు వెళ్ళిపోతుంది.